హాయ్ ఫ్రెండ్స్, ఒకటి చెప్తాను. ఏంటంటే వెనకటి రోజుల్లో మన ఇంటికి బంధువులు వచ్చిరంటే చాలా చాలా మర్యాద చేసేవాళ్ళము. మనం ఒకరింటికి పోయినా కానీ వాళ్ళు కూడా మనకు మర్యాద చేసేవాళ్ళు. అప్పుడు వీళ్ళకి డబ్బులు ఉన్నాయా లేవా, ఆస్తులు ఉన్నాయా లేవా అని ఏది ఆలోచించేవాళ్ళు కాదు. తను మన బంధువు, మన ఇంటికి వచ్చాడని మనం మర్యాద చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు ఈ రోజుల్లో మన ఇంటికి కూడా వచ్చాడంటే వాడిని డబ్బులు ఉన్నాయా, వానికి ఎంత ఆస్తుంది ఏంది అని చూసి మరీ వానికి మర్యాద చేస్తున్నారు. డబ్బులు లేని వాడే వస్తే మాత్రం వాడిని డేకని కూడా డేకట్లేదు. వాడు వచ్చాడు నిలబడ్డా కానీ నాకు పని ఉందని వెళ్ళిపోతున్నారు. కానీ నేను ఒక విషయం చెప్తున్నాను, మీరు శ్రద్ధగా వినండి. ఆకలైన వానికే అన్నం విలువ తెలుస్తుంది, డబ్బులు లేని వానికే డబ్బుల విలువ తెలుస్తుంది. మంచి బిజినెస్ ఉంది, మీరు చేసుకోండి. మీ జీవితంలో, నా జీవితంలో నేను కారు కొనలేను అనుకున్నవాడు కూడా కారులో తిరుగుతాడు. నలుగురు మిమ్మల్ని ఎంత హేళన చేసిన వాళ్ళైనా సరే మీరు ఈ బిజినెస్లో దిగి బిజినెస్ చేసి సక్సెస్ అయితే మాత్రం ఎటువంటి వాడైనా మీకు వాల్యూ ఇస్తాడు, మీకు విలువిస్తాడు, మీతో మీ దగ్గరికి వస్తాడు వానంతట వాడే. అలాంటి బిజినెస్ అన్నమాట. కానీ డబ్బులు ఒక్క రూపాయి పెట్టకుండా ఈ బిజినెస్ చేసుకోవచ్చు. కానీ పని చెయ్యను అంటే మాత్రం కుదరదు. పని మాత్రం 2 సంవత్సరాలు ఖచ్చితంగా మీరు కమిట్ అయ్యి పని చేయాలి. మీరు ఎంత కావాలనుకుంటున్నారో నెలకి అంత డబ్బులు సంపాదించుకోవచ్చు, ఖచ్చితంగా సంపాదించుకోవచ్చు. నా నెంబర్కి మాత్రం ఫోన్ చేయండి.